మీరు మూవీలో హీరోయిన్ అవ్వడానికి హైదరాబాద్ వచ్చారు అంటారు.
అవునవును.
అట్లాంటప్పుడు మీకు అవకాశం వచ్చింది అనుకోండి, ఒక డైరెక్టరు మీకు ఒక డైలాగ్ చెప్పండి అని అంటాడు. ఏం డైలాగ్ చెప్తారు చెప్పండి?
ఏం డైలాగ్ అంటే, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ.
మీకు ఆహా, ఎవరితో తాగుతారు?
డైరెక్టర్తో.
డైరెక్టర్తో కాఫీ కూడా తాగుతారా మీరు?
ఇంకేమనుకుంటున్నావా?
హీరోయిన్ అవ్వాలని వచ్చిర్రు కదా, కాఫీ ఎందుకు తాగుతారు మీరు?
ఏమో, ఫ్రెండ్లీగా మాట్లాడడం, ఫ్రెండ్షిప్ మీద తాగొచ్చు, తాగల్లా కదా.
ఓకే, హీరోలో ఏమన్నా డైలాగ్స్ వచ్చా మీకు?
హీరో ఏం డైలాగ్ రావు.
ఆ?
ఇప్పుడు చెప్పాను కదా డైలాగు.
ఇప్పుడు చెప్పారు, ఓకే. హీరోలో ఇప్పుడు మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అని చెప్పేసి మన చిరంజీవి గారు డైలాగ్ చెప్తారు కదా, అట్లా అదే కోపంతో అట్లా చెప్పండి చూద్దాం.
ఉండదు ఉండదు ఉండదు. మొక్కే కదా అని పీకేస్తే
ఆ,
పీక కోస్తా అని చిరంజీవి డైలాగ్ చెప్పాను.
ఆ, ఆ, చెప్పాలి, చెప్పండి గట్స్ మీద.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అని.
అంత సింపుల్గా చెప్తాడా అండి?
సింపుల్ గా ఏముందండి?
ఆహా.
వీరశంకర్ రెడ్డి.
ఉమ్.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తాము.
ఓకే అండి, మీరు సొంత ఊరు ఎవరు?
సొంత ఊరు అదే పీలేరు దగ్గర గర్నబెట్ట.
ఆహా, జిల్లా?
అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా. ఓకే, అన్నమయ్య పాట ఏమన్నా వస్తుందా?
అన్నమయ్య పాట ఏం వేస్తుంది?
ఇప్పుడు అన్నమయ్య సినిమా చూసిర్రా?
చూడలేదు నేను.
ఆ?
చూడలేదు.
ఇప్పుడు నాగార్జున సినిమా ఏమైనా చూసిర్రా?
సినిమాలు అయితే చూశాను.
పోనీ బిగ్ బాస్ పోవాలని ఉందా?
బిగ్ బాస్ లో అట్లంతా ఏం నాకు ఇష్టం లేదు.
ఎందుకు బిగ్ బాస్ ఎందుకు ఇష్టం లేదు? చాలా మంది పోవాలని అనుకుంటారు కదా.
ఏమో బిగ్ బాస్ ఏమో నాకు తెలియదు బిగ్ బాస్ గురించి.
ఆ.
పోవాలా నేను.
అరే,
హీరోయిన్ అవుదామని ఎట్లా వచ్చావు?
ఎట్లా వచ్చా? హీరోయిన్ అయిదామని ఇష్టంతో వచ్చాను నేను.
హీరోయిన్ అయిదామని ఇష్టంతో వచ్చినావు. హీరోయిన్ అవ్వాలంటే టాలెంట్ కూడా ఉండాలి.
టాలెంట్ అన్ని చూపిస్తాము.
మరి చూపి, మరి డ్యాన్స్ అన్న చెయ్యి.
చూపిస్తాను లేదా? డాన్స్ చేసిన లేదా?
అరే మరి ఇప్పుడు హీరోయిన్ అన్న తర్వాత డ్యాన్స్ చేయాలి, ఎగరాలి, దుంకాలి.
దూకాలి, ఎగరాలి, డాన్స్ చేయాల, చూపించాలా?
ఆ, ఆ,
చెయ్యి చెయ్యి,
ఏముంది, అంతే కదా.
చెయ్యి, నవ్వొద్దు.
అంతేనా?
యాక్టింగ్ అన్న తర్వాత ఇక్కడ మైకి ఒక పాట పాడుకుంటా డ్యాన్స్ చెయ్యి.
నువ్వే పాట పాడుకుంటే చెయ్యి, డాన్స్ చెయ్యి.
ఏం పాట పాడాలి?
ఏదైనా పాడండి. ఏదో మిమ్మల్ని చూసి 10 మంది అరే ఈమె హీరోయిన్ అవ్వాలి అని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేస్తారు. అట్లా మీరు ఏంటంటే ఒక పాట పాడుకుంటా.
ఏం పాట పాడాలి? ఏం పాట పాడాలి? చాలా నాన్న అనేసారనే.
నేను పాట పాడతాను, నువ్వు కానీ. ఎన్నాళ్ళ గుర్తొచ్చానావానా, ఎన్నాళ్ళంతా కుంటావే పైన
ఎన్నాళ్ళు దక్కుంటావే పైన చుట్టంలా వస్తావే చూసి వెళ్ళిపోతావే, అంతేనా?
చూశాను. ఓకే అండి, మీరు డ్యాన్స్ చేయమంటే నవ్వుతున్నారు.
లేదు లేదు, నగలేదు.
మీరు అందరినీ భ్రమపరుస్తున్నారు.
లేదు లేదు, నగలేదు. నగు డాన్స్ చేసేటప్పుడు కామ్గా నగినా అంతే.
మీరు అందరిని ఆకట్టుకునేట్లాగా ఏమైనా చేయండి బాబు.
అయ్యో, నేను చేస్తానే ఉండాను ఇంతే కదా.
ఇగో మీరిద్దరు డాన్స్ చేయండి. చంటి చేయరా, ఇద్దరు చేయరా.
లేదు లేదు.
అది ఇప్పుడు హీరోయిన్ అన్న తర్వాత హీరోలతో కూడా డ్యాన్స్ చేస్తారు కదా.
అవును చేస్తారు.
మరి ఆ అబ్బాయితో చేస్తే నష్టం ఏముంది?
చేస్తారు.
పట్టుకో. ఓకే, ఇప్పుడు కృష్ణానగర్లో ఉంటున్నారా మీరు?
అవును, కృష్ణానగర్.
కృష్ణానగర్లో ఇంద్రానగర్ గడ్డ పైన ఎప్పుడైనా వెళ్ళి సినిమా అవకాశాల కోసం అడిగిర్రా మీరు?
అడిగినాను, వాళ్ళు తెలీదుమా మాకు సినిమా యాక్టింగ్ చేసే కాడికి పోయి అడగాల ఆఫీసుల కాడ అని చెప్పినారు.
మరి ఆఫీసుల కాడికి పోయి అడిగిరా?
అడిగినాము, తెలీదు. అట్లే ఒక ఆఫీస్లో పోయి సినిమాలు తీసే వాళ్ళు డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు అడగాలమ్మా అని చెప్పినారు.
ఈరోజు పోయారు కదా, ఎక్కడ పోయారు?
అదే ఏంది వెంకటేశ్వర వాళ్ళది స్టూడియో, అదే
స్టూడియో రామనాయుడు.
రామానాయుడు స్టూడియో.
రామానాయుడు స్టూడియో కాడికి పోయినా అడిగినాము.
ఏం అడిగారు?
ఇక్కడ లోపలికి ఎంట్రీ ఇచ్చేది లేదు, లోపల ఎవరైనా మీకు పర్మిషన్ తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడిగినారు.
ఆ, ఆ, ఆ,
మాకెవరు తెలియదు అని చెప్పినాము. అట్లయితే లోపలికి ఎంట్రీ ఉండదమ్మా, మీరు ఇంకా స్టూడియోలు ఉన్నాయి అడిగి కనుక్కోండి, ఏమన్నా అవకాశాలు దొరుకుతాయేమో అనేసి అన్నారు.
ఆ.
ఇంకా అవకాశాలు దొరుకుతాయంటే ఇంక స్టూడియో లోపలికే పోనీలా, ఇంక ఏడ అవకాశాలు దొరుకుతాయి?
ఏ ఊరు మీది?
అదే బయట ఉండే వాళ్ళు పోయి, బయట ఉండే వాళ్ళు వాళ్ళే వాచ్మెన్లు వాళ్ళు అడిగితే ఇట్లా పలానా స్టూడియోలు ఉన్నాయి, అక్కడ పోయి అడగండి, అక్కడ పోయి అడగండి అని అన్నపూర్ణ స్టూడియో అవి ఇవి అంతా అడిగి చూసినాము.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము పీలేరు, కడప జిల్లా, కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా, పీలేరు, పీలేరు గవర్నమెంట్ గ్రామం.
మీకు ఎందుకు సినిమాలో వెళ్ళాలని ఇంట్రెస్ట్?
ఏమో ఇంట్రెస్ట్ చేద్దాం, యాక్టింగ్ చేద్దామా అని.
యాక్టింగ్ అంటే హీరోయిన్ లాగానా లేకపోతే ఎలా?
హీరోయిన్ గానే
హీరోయిన్ లాగే చేస్తారు. ఎప్పటి నుంచి ఉంది ఇలా మీకు ఇంట్రెస్ట్?
ఉండాది, ఒక 4-5 ఏళ్ళ నుంచి ఉండాది.
అంటే ఇప్పటి వరకు ఏమైనా రీల్స్ కానీ లేకపోతే ఏమైనా యాక్టింగ్ కానీ ఎక్కడైనా చేస్తున్నారా?
ట్రైనింగ్ అయితే చేసి ఉంటాను, ట్రైనింగ్ చేసి ఉంటాను, చూసిండాను.
ట్రైనింగ్ చేశారు. యూట్యూబ్లో వీడియోస్ కానీ అలా ఇప్పుడు ఏం పెట్టలేదు.
ఏం పెట్టినలా, ఇప్పుడైతే పెడతా ఉండారు.
ఒక సాంగ్ పాడతారా? ఒక సాంగ్ పాడతారా?
సాంగ్ ఏమన్నా మామూలుగా ఇన్నాళ్ళ
ఏదైనా మీకు వచ్చింది.
ఏదైనా.
గుర్తొచ్చానా వాన, ఎన్నాళ్ళు దాక్కుంటావే పైన చుట్టంలా వస్తావే చూసి వెళ్ళిపోతావే.
అదేనా సాంగ్?
మీకు ఇష్టమైన హీరో ఎవరు?
ఏం లేదు, నేనే ఇష్టం అంతే, ఒకరు ఇష్టం లే నాకు.
నా నువ్వేనా?
పోనీ డైరెక్టర్ ఎవరు? మీకు సినిమాలోకి వెళ్ళాలి కదా,
డైరెక్టర్లు కూడా ఇష్టం లేదు. ఇష్టం అంటే అందరూ ఇష్టమే, ఇష్టం లేదని కాదు, అందరూ డైరెక్టర్లు ఇష్టమే, ఒకరని ఏం లేదు, అందరూ కామనే, అందరూ ఇష్టమే. అందరూ హీరోలు హీరోయిన్లు డైరెక్టర్లు అందరూ
హీరోలలో ఎవరు?
ఏ హీరో పక్కన మీకు యాక్ట్ చేయాలని ఉంది?
ఆ హీరో అయితే ఏముంది, మనకు అవకాశం వస్తే పోయి చేయడం అది.
ఏ హీరో అయినా పర్లేదు, హీరోయిన్ గా మీరు ఓకే
అదే
పెయింటింగ్ స్టార్ తోటి చేస్తారా?
రెడీ చేస్తారు.
పెయింటింగ్ స్టార్ తోటి
ఎవరైతే ఏముంది, మనకు అవకాశం వస్తే అది చేయాలి.
సినిమా కావాలా?
అరే.
ఏమైనా ఒక డైలాగ్ చెప్తారా? అంటే యాక్టింగ్ వెళ్ళాలంటున్నారు కదా, సో మీ డైలాగ్ తో ఏమైనా వెళ్ళొచ్చు అని చెప్పలేం కదా సినిమాలోకి.
ఏం డైలాగ్ చెప్పాల,
తగ్గేదే లే అని చెప్పండి.
తగ్గేదేలే.
తగ్గేదేలే కాదు.